హలో అండి, ఎంతో రుచిగా ఉండే ulavacharu అయితే చేస్తున్నానండి. ముందు రోజు నైటే ఉలవలు నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ ఉడకబెట్టేసుకొని ఇలా ఉడికిన తర్వాత వాటర్ అయితే వస్తాయి. వాటర్ పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. మీకు సరిపడంత చింతపండు నానబెట్టేసుకోండి. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసేసుకొని అందులోనే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలండి. అది కాస్త ఫ్రై అయ్యాక ఎల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అవి వేసుకోవాలండి. ఓన్లీ ఎల్లిపాయల పేస్టే వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, పెద్దగా సైజ్ కట్ చేసుకున్న టమాటా, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇందులోనే సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు ఉలవ కట్టు ఉంది కదండి, ఉలవలు ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకోండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ పట్టుకున్న ఉలవలు అయితే ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టు కలుపుకొని సరిపడా వాటర్ పోసేసుకోండి. మీరు రుచికి తగ్గట్టు వాటర్ వేసేసుకొని మరి చిక్కగా కాకుండా పలచగా కాకుండా చూసేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా జిన్ జీలకర్ర మెంతుల పౌడర్, ఎల్లిపాయలు, జీలకర్ర దంచిన పేస్ట్, కొద్దిగా బెల్లము వేసుకొని బాగా మరగనిద్దాము. కాస్త దగ్గర పడేంత వరకు మరగనిచ్చేసి అందులో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. హెల్త్కి చాలా మంచిది, బాడీకి హీట్ అనేది వస్తుందన్నమాట. ఈ చలికాలంలో తప్పకుండా ulavacharu చేసుకొని తినండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నేను ulavacharuతో పాటు పొట్లకాయ కర్రీ కూడా చేశానండి. రెండు కాంబినేషన్ చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించిందో.